యవ్వనులారా, మీరు balavanthulu. గూఢమైన ప్రతి అంశమును గుర్చి దేవుడు విమర్శ చేయనప్పుడు ఆయన ప్రతి క్రియను అది మంచిదే కాని చెడ్డదే కాని తీర్పులోనికి తెచ్చును. మనుషుడా, నీవు ఏది విత్తుదువో అదే పంట కోస్తావు. Praise the Lord. మనిషి బ్రతికే అరవై డెబ్బై సంవత్సరాలలో వచ్చే సమస్యల నుండి తప్పించుకోవడానికి ప్రయత్నాలు చేసినట్లు మరణము నుండి తప్పించుకోవడానికి ఒక్క మార్గం మాత్రమే ఉంది. ఆ మార్గమును గుర్తెరగాలి. ఆ మార్గం ఏదో తెలుసా? నీవు యవ్వనుడివై ఉండినప్పుడు నీ అంతట నీవే నడుము కట్టుకొని నీకు ఇష్టమైన చోటికి వెళ్ళుచుంటివి. నీవు ముసలివాడవైనప్పుడు నీ చేతులు నీవు చాచుదువు. వేరొకడు నీ నడుము కట్టి నీకిష్టం కాని చోటికి నిన్ను మోసుకొని పోవును. నీతో నిశ్చయంగా చెప్పుచున్నానని ప్రభువైన యేసుక్రీస్తు వారు లేఖనముల ద్వారా తెలియచేశారు. వెలుగులో క్రియలు చేయువాడు సిగ్గుపడడు, కానీ చీకటిలో సంచరించువాడు, చీకటితో చీకటిలో సంబంధం పెట్టుకునేవాడు మాత్రం ఖచ్చితంగా సిగ్గుపడును. చీకటిలోని రహస్యములను ఆయన బయలుపరచును. అందుకే యవ్వనుడా, నీ యవ్వనమందు సంతోషపడము. నీ యవ్వన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము. నీ కోరిక చొప్పున నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పున ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తీసుకువస్తాడని జ్ఞాపకముంచుకొనుము. వయసులో ఉన్న వారిని, బలము కలిగిన ప్రతి వారిని హెచ్చరిస్తున్నాడు. ప్రతి మనుష్యుడు ఖచ్చితంగా ఈ లోకం దాటిపోవాలి. ప్రతి వాడు ఆలోచన చేయాలి. దేహం నుండి ఆత్మ వేరైనప్పుడు ఆ దేహం కదలదు, పలకదు. ఒక రాయి వలె, కట్టి వలె, మొద్దు వలె మారిపోతుంది. మన్నైనది మరలా మంటిలోకి కలిసిపోతుంది. అయితే అన్ని సమస్యల నుండి తప్పించుకోవడానికి లేదా ఆ సమస్యలను జయించడానికి మార్గాలు, ప్రయత్నాలు చేసినట్లుగా ఇదిగో ఆయన మాట్లాడుతున్నాడు. మరణం నుండి తప్పించగలవాడు. ఓ మరణమా నీ ముల్లెక్కడా? ఓ మరణమా నీ విజయం ఎక్కడ అన్నవాడు మాట్లాడుతున్నాడు. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడవుతాడని, వాడు తీర్పులోకి రాక మరణము నుండి జీవములోకి దాటి ఉన్నాడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోక రక్షకుడు తెలియజేశారు. నీ రక్షణ నీ చేతుల్లోనే ఉంది. ఆయన యందు విశ్వాసం గలవాడు ఎన్నటికీ సిగ్గుపడడు. దేవునికి స్తోత్రం.